నా పేరు అనిల్, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను చిన్నప్పటి నుంచి కబడ్డీ ఆడతాను. ఆ కబడ్డీలో పొరపాటున నాకు వెన్నుముక్క దెబ్బ తగిలి డిస్క్ బల్జ్ ప్రాబ్లం వచ్చింది. సో ఆ డిస్క్ బల్జ్ బాగా సివియర్గా వచ్చింది. నరాలు కాలుకి లా కిందకి లాగేస్తే చాలా ఇబ్బంది పడేవాడిని, నుంచునేవాడిని కాదు, సరిగ్గా కూర్చునేవాడిని కాదు. అప్పుడు మహేష్ సార్ గురించి తెలుసుకొని టీవీ ద్వారా మా రిలేటివ్స్ దగ్గర చూసి వాళ్ళు వాళ్ళు వాడారు, వాళ్ళకి తగ్గిందని చెప్పేసి ఇలా పలానా సార్ ఉన్నారని చెప్తే, సో మహేష్ సార్ మేము నమ్ముకుని ఇక్కడికి వచ్చాను. ఆయన అన్నట్టే తగ్గించారు నాకు. ఇప్పుడు చాలా ఫిట్గా ఉన్నాను నేను, అంతా బాగుంది. ఇప్పుడు ఫుల్గా తగ్గిపోయి ఆపరేషన్ అంటే ఇంగ్లీష్ డాక్టర్స్ ఆపరేషన్ అని చెప్పేసి చేయాలని చెప్పేసి చెప్పారు. బట్ ఆపరేషన్ ఏం లేకుండా ఓన్లీ మెడిసిన్తో చాలా సార్ పూర్తిగా క్యూర్ చేశారు. Thank you sir, thank you Mahesh sir. నేను నైన్ మంత్స్ మందులు వాడాను. ఆ నైన్ మంత్స్ మందులకి సరిపోయింది, పూర్తిగా క్యూర్ అయిపోయింది. ఆయిల్ రాశారు, మసాజ్ ఆయిల్, ఆయిల్ మసాజ్ రాయించుకుంటా ఆ నైన్ మంత్స్ వాడాను ఓన్లీ మెడిసిన్స్.
ఇతనికి ఆల్మోస్ట్ ఆల్ కీళ్ళవాతం జబ్బు కూడా ఉంది, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అని, H L A B twenty seven positive కూడా ఉంది. తర్వాత సాధారణంగా ఈ ఇలాంటి రోగానికి ప్రపంచంలోనే వైద్యం లేదు అని కీళ్ళవాతం స్పెషలిస్టులు నెత్తి నోరు బాదుకొని అందరికీ ఎట్లాంటిదంటే ఒక ఏదో ఐఎస్ఐ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇది తగ్గదు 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 అని చెప్తూనే ఉంటారు. అసలు చెప్పాలంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ అందరికీ ఒకే రకం మందులు ఉంటే నెలకు ఒక ఐదు వేల రూపాయల టెస్టులు రాస్తారు. ఇంకా ఎట్లా బ్రెయిన్ వాష్ చేస్తారంటే ఇది తగ్గదు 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 అని చెప్తూ పోతుంటారు. ఇక సరే, దాంట్లో సాక్రోఇలియటిస్ అనే ఒక సమస్య వస్తుంది, కదలలేరు, నడవలేరు, ఇక డిస్క్ ప్రొలాప్స్ కూడా జరుగుతాయి, కెనాల్ స్టెనోసిస్ వస్తుంది, మెడ తిప్పలేరు, ఇట్లాంటి అనేక అనేకమైనటువంటి స్పైన్ సమస్యలు కూడా వస్తాయి. అయితే ఈ సమస్యలకు వెన్నునొప్పి స్పెషలిస్ట్ ఏమంటాడు? ఆపరేషన్ చేసుకోవాలి, ఆపరేషన్ చేసుకోవాలి, చేసుకుంటేనే నీకు నొప్పి తగ్గుతుంది అని చెప్తారు. కానీ నొప్పి తగ్గించ నొప్పి మరి ఎన్ని పెయిన్ కిల్లర్స్ ఉన్నా ఎన్ని స్టెరాయిడ్స్ ఉన్నా నొప్పిని కూడా తగ్గించలేదు. So this is a situation. ఈ సిచ్యువేషన్స్ను ప్రజలు నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటున్నారు. ఒకప్పటికన్నా ఇప్పుడు బెటర్ చెప్పాలంటే. కానీ గణనీయంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కీళ్ళవాతం జబ్బులు వచ్చినా వెన్నునొప్పి సమస్యలు వచ్చినా ఫస్ట్ అనుభవం ఉన్న ఆ విషయంలోనే, అంటే మాలాంటి సంస్థ ముప్పై సంవత్సరాల నుంచి వెన్ కీళ్ళ నొప్పి సమస్యలు, కీళ్ళవాతం సమస్యలు, ఆ తర్వాత వెన్నునొప్పి సమస్యలు, తర్వాత నరాల సమస్యలు, ఇవి ప్రధానంగా చూస్తాం. ఇట్లా చూసేటటువంటి ఆయుర్వేద డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళాలి.
ఈ ఆయుర్వేదం డాక్టరు ఎవరంటే వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్తే వాళ్ళకి అనుభవం ఉందో లేదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి అంటే ఆ పిల్లవాడు ట్వంటీ టూ ఇయర్స్ పిల్లవాడు, ఇట్లాంటి వాళ్ళు కొన్ని వేల మంది మన దగ్గర తగ్గినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో నువ్వు కూడా చూస్తున్నావు కదా తమ్ముడు, నువ్వు వచ్చినప్పుడల్లా కూడా చూస్తున్నావు కదా, చాలా మంది నీలాంటి వాళ్ళు కూడా మాట్లాడిస్తూ ఉంటాను నేను, ఎలా ఉంది ఏంటని.
అవును సార్.
సరే, కాకపోతే ఇక్కడ ఏమిటి అంటే, సరే ముందస్తుగా కనుక వచ్చినట్లయితే అతి తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో ఒక చాలా అంటే acute, sub acute, chronic, vulnerable chronic, negligible chronic ఇట్లా పెరుగుతూ పోతుంటట్లయితే అప్పుడు దాన్ని బట్టి ఔషధాలు డిఫరెంట్గా మార్చాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది ప్రజలందరూ గమనించుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఇట్లా తగ్గిన వాళ్ళు వేల మంది ఉన్నారు. సో చెప్పాలి అంటే కాబట్టి ప్రజలు కీళ్ళవాతం జబ్బులు కానీ వెన్నునొప్పి సమస్యలు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు అక్కడికి ఇక్కడికి పరిగెట్టుకొని అనవసరమైన ల్యాబ్ టెస్టులు చేసుకొని టైం వేస్ట్ చేసుకునే దానికని అనుభవం ఉన్నటువంటి ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వచ్చినట్లయితే ఖచ్చితంగా పరమాద్భుతంగా తగ్గిపోతుంది. అంతే. మీరు చెప్పండి, గట్టి చెప్పండి సార్, తప్పేముంది?
లేదు సార్, లేదు.
అంతేనా? సో ఇప్పుడు నువ్వు ఎవరికైనా ఏమని చెప్తావు? ఇప్పుడు ఎవరైనా నీలాగా బాధపడే వాళ్ళు ఉంటే ఏమని చెప్తావు?
ఈ ఇంగ్లీష్ మెడిసిన్ ఆపరేషన్ ఇదంతా కొంచెం అంత ఇబ్బంది పడే కాడికి ఆయుర్వేదిక్ నమ్ముకొని స్పెషలిస్ట్ అయిన డాక్టర్స్ మీలాంటి డాక్టర్స్ దగ్గరకు వస్తే తొందరగా తగ్గిద్దని చెప్పేసి నా ఫీలింగ్.
అంతే.